Banaganapalle పట్టణంలో 22 కోట్లతో నిర్మించిన ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి మరియు పెట్రోల్ బంక్ సర్కిల్ కూడలి పరిధిలో మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం, అదేవిధంగా బనగానపల్లి నవాబ్ మీర్ ఫాజిల్ అలీ ఖాన్ విగ్రహంను ఆవిష్కరణ చేయడం జరిగింది. అదే క్రమంలో అవుకు మండల వైఎస్ఆర్ నాయకులు చల్లా విఘ్నేశ్వర్ రెడ్డి పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారికి రేపు రాబోయే ఎలక్షన్స్లో కానీ ఇంకా ఇతరితర కానీ మేము మా కుటుంబ సభ్యులం అందరం కూడా ఆయన తోడుగా ఆయనతో పాటు మేము ముందుకెళ్తాం. దీనికి సంబంధించి ఈ రోజు నుంచి ఈ ఎలక్షన్స్కి సంబంధించి ఆయన కోసం ఒక శంఖారావంలాగా ఈ రోజుతో మొదలుపెట్టి ఎలక్షన్స్ వరకు ఇదే పరంపర మేమంతా కొనసాగిస్తూ ఆయన విజయానికి మేము సంపూర్ణంగా మద్దతు పలుకుతున్నాం.
సార్, మన ఉప్పలపాడు అంటే అన్ని పల్లెల మీద
ఆ కొండ మీద అన్ని మొత్తం మండలంలో నుంచి పైన కొండ మీద గ్రామాలు కానీ, ఇక్కడ అవుకు కానీ, ఇంకా చుట్టుపక్కల మా ఇది కానీ మొత్తం కూడా ఈరోజు నుంచి మొదలు పెట్టుకుంటే ఇక్కడ నుంచి అందరూ కూడా ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాము. ఇంకా చుట్టుపక్కల వాళ్ళు కూడా అంతా మాతో పాటుగా వాళ్ళు వస్తున్నారు.
సార్ దాదాపుగా ఒక 10,000 మందిని తరలిస్తున్నారని చెప్పేసి జనాలు అనుకుంటున్నారు సార్, ఇది వాస్తవమా సార్?
వాస్తవమే. అంటే బస్సులు కానీ వెహికల్స్ కానీ లేకపోతే వాళ్ళ సొంత వాహనాలు కానీ ఇంచుమించుగా నియోజకవర్గ వ్యాప్తంగా మా అభిమానులు కానీ ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ ఇది కానీ మీరు అంటున్న ఆ వేలాది మందిని సభకు అందరూ వస్తున్నారు.
Okay sir, thank you sir.